కేర్ ఆసుపత్రి వైద్యులు విశాఖలో మరో వైద్య అద్భుతాన్ని నమోదు చేశారు. యాభై నాలుగేళ్ల రోగికి గుండె మార్పిడి శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించి మరో జన్మనిచ్చారు. విశాఖ వైద్య చరిత్రలో ఈ శస్త్రచికిత్స మైలురాయిగా నిలవనుంది.
జీవితం ఇక అయిపోయిందనుకున్న యాభై నాలుగేళ్ల వ్యాపారవేత్త పాత్రకు ఆరిలోవా కేర్ ఆసుపత్రి వైద్యులు ప్రాణం పోశారు. డాక్టర్ ఎల్ విజయ్ మార్గదర్శకత్వంలో వైద్యుల బృందం సంక్లిష్టమైన గుండె మార్పిడి శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. శ్రీకాకుళం ఆసుపత్రి నుండి దాత హృదయాన్ని తరలించేందుకు పోలీసులు ఏర్పాటు చేసిన మెరుపువేగ గ్రీన్ కారిడార్ ఈ విజయానికి ప్రధాన బలంగా నిలిచింది. మార్పిడి ప్రక్రియను అత్యంత ఖచ్చితంగా పూర్తి చేసేందుకు కీలకంగా మారింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరున జీవన్దాన్ ద్వారా రోగికి సరిపోయే దాత గుండె లభించింది. ఆరిలోవ హెల్త్ సిటీలోని కేర్ ఆసుపత్రిలో internal cardio thoracic vascular surgery బృందం గుండె మార్పిడి శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. ఈ ఆపరేషన్కు డాక్టర్ ఎల్ విజయ్ మార్గదర్శకత్వం వహించగా senior interventional cardiologist clinical director doctor C V Rao నేతృత్వంలో కార్డియాలజీ సీనియర్ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ వేణుగోపాల్తో పాటు నెఫ్రాలజీ, కార్డియాక్ ఎనాస్థీషియాలజీ విభాగాల నిపుణులు సమిష్టిగా కృషి చేసి ఆపరేషన్ విజయవంతం చేశారు.
నాకు కేర్ టీం నుంచి అభినందనం. అందరికీ thanks అండి.
కేర్ హాస్పిటల్స్లో హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ విజయవంతంగా నిర్వహించడం విశాఖ వైద్య చరిత్రలో మైలురాయిగా నిలుస్తుందని cardiac surgery clinical director lead consultant doctor L Vijay, chief operating officer Sukesh రెడ్డిలు తెలిపారు. గుండె మార్పిడి శస్త్రచికిత్సను సమిష్టి కృషితో సక్సెస్ చేశామని అన్నారు. ప్రాణాలను కాపాడాలనే తమ అంకిత భావాన్ని మరోసారి నిరూపించినట్లయిందని చెప్పారు.
నమస్తే అండి, నేను care hospital chief operating officer అండి. ఈ నా పేరు సుకేష్ రెడ్డి అండి. ఇప్పుడు ఈ కేర్ హాస్పిటల్లో మొట్టమొదటిసారిగా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగిందండి. నేను మొట్టమొదటిసారిగా నేను ఎందుకంటున్నా అంటే, ఇదివరకు కూడా మనం ఒక మూడు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగింది ఈ కేర్ హాస్పిటల్స్లోనే. కానీ ఇన్ హౌస్ కన్సల్టెంట్స్ తోటి చేసి చేయగలిగిన ఫస్ట్ కేసు అండి ఇది. ఇన్ హౌస్ కన్సల్టెంట్స్ అంటే మన విశాఖపట్నంలో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసే సర్జన్స్ కూడా ఉన్నారనేది గర్విం గర్వించదగిన విషయం అండి ఇది. డాక్టర్ ఎల్ విజయ్ గారు అండ్ టీమ్, అనసీషియా టీమ్ కిరణ్ కుమార్ బాబు గారితో హెడ్ చేయబడింది. ఇది మనం ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే హైదరాబాద్ నుంచి టీం తీసుకొచ్చి ఇక్కడ హార్ట్ సర్జరీ చేసి వెళ్ళేవాళ్ళు. అది మనం చేసిన మూడో నాలుగో ఈ విశాఖపట్నం చేసింది, కొన్ని ఒకటి అపోలోలో కూడా అయింది. సో అవన్నీ కూడా హైదరాబాద్ నుంచి వచ్చి టీం వచ్చి చేసేవారండి. ఇక్కడ మాత్రం ఇప్పుడు మనం ఇన్ హౌస్ టీం ఉందండి. దయ దయచేసి అందరు ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని కోరుచున్నానండి. అంటే ఇక్కడ మన ఇన్ హౌస్ ఉండడం ఉండవలసిన అడ్వాంటేజెస్ ఏంటంటే డాక్టర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటారు. రికవరీ పోస్ట్ ఆప్ రికవరీ టైంలో కూడా ఇక్కడే ఉంటారు. సో పేషెంట్కి డెఫినెట్గా రికవరీ బెటర్గా ఉంటుందండి.
ఇందులో సక్సెస్ స్టోరీ ఏంటి అనేది ఐ మీ ద్వారా, అందరి ద్వారా I'm thanking the donor family. మనకి ఒక వాళ్ళకి అవగాహన ఉండే వాళ్ళ వాళ్ళు డోనర్ చేయగలిగారు. అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఫ్యామిలీలో లాస్ అయింది, but that person has donated the heart and another life is saved. So ఈ పేషెంట్కి అది తన జీవితంలో రెండే ఛాన్స్ దొరికింది. అది కూడా తన ఆ, తనకి ఆ, చక్కగా రికవర్ అయిపోయారు. ఈ సర్జరీ మొత్తం అంతా రెండు భా రెండు భాగం ఉంటుంది. ఒకటి మనం ఆర్గన్ని రిట్రీవ్ చేసుకుని రావడం అనేది, దానికి ఒక at least two to three hours పడుతుంది. అంటే మనం అక్కడి నుంచి ట్రావెల్ చేసుకోదానికి. ఇక్కడ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఆల్రెడీ ఇంకా మన ఇన్ హౌస్ టీమ్ కూడా సర్జరీ స్టార్ట్ చేసే వాళ్ళ మనకు కొంచెం టైం అనేది సేవ్ చేసుకుని మేనేజ్ చేసుకుంటాము. మొత్తం సర్జరీకి another four three to four hours time పడింది. మన ఐసీయూలో తనకి ఈ పేషెంట్ ముఖ్యంగా సపరేట్గా ట్రాన్స్ప్లాంట్ ఐసీయూ అని ఉంటుంది. ఎందుకంటే పేషెంట్కి ఏ విధంగా ఏ విధంగా కూడా ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి, రిజెక్షన్ అవ్వకుండా ఉండడానికి పెట్టుకోవాలి. సో పేషెంట్ మొత్తం తన రికవరీ ఫేజ్లో ట్రాన్స్ప్లాంట్ ఐసీయూ అని ఒక సపరేట్ ప్లేస్లో ఉంటారు. ఐసీయూలో తనకి మొబిలైజేషన్ అంటే వెంటిలేటర్ మీద ఒక టూ టు త్రీ డేస్ నుంచి వెంటిలేటర్ నుంచి తీయగలము. తర్వాత తనకి నెమ్మదిగా ఫుడ్ పెట్టడం లేదా తనకి నెమ్మదిగా బెడ్ నుంచి దిగడం, వాకింగ్ చేయడం అనేది నేర్పించాము. పేషెంట్ కండిషన్ కూడా మీరు అర్థం చేసుకోవాలి. పేషెంట్ ఇంతకు ముందు ఒక పది అడుగులు వేయడానికి ఇబ్బంది పడేవారు. ఇప్పుడు తనకి నడవడానికి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఆ డిఫరెన్స్ తనకు తెలుస్తుంది. ఆ డిఫరెన్స్ తన.
ఈ గుండె మార్పిడి విజయవంతంగా పూర్తయ్యేలా retrieval hospital, transplant centre, police శాఖ, జీవన్దాన్ బృందం అద్భుతంగా పనిచేశాయని A P Jeevandan chief transplant coordinator doctor Rambabu అన్నారు. ఇలాంటి సమన్వయం వల్ల అవయవాలు బాధితులకు గోల్డెన్ అవర్లో చేరుతాయని అన్నారు. అవయవ రవాణా వాహనానికి ఎలాంటి అడ్డంకులు రాకుండా మార్గం కల్పించడం తమ అత్యంత ప్రాధాన్యతని Visakha traffic additional D C P K Praveen Kumar చెప్పారు. గ్రీన్ కారిడార్ను వేగంగా, ఖచ్చితంగా అమలు చేశామని అన్నారు.
వాకీ టాక్స్ అంటే మీరు మీరు అంటారు, మేము మ్యాన్ ప్యాక్స్ అంటాము. Communication communication system right from టోటల్గా కమ్యూనికేట్ చేస్తూనే ఉంటుంటారు. ఇన్ the mean time మేము కూడా మేము కంప్లీట్గా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంటాము. అంటే నాలుగు కంట్రీస్ పీపుల్ కూడా ఇక్కడికి విజిట్ చేయడం కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అనేది రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి అవసరం అనుకుంటే మాత్రం కొంతవరకు వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళు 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 వచ్చే ఏదైతే ప్లేస్ ఆఫ్ వెన్యూ, మళ్ళీ అగైన్ డెస్టినేషన్ వరకు వెళ్ళినంత వరకు కూడాను అన్ని రకాల కూడాను వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేయడం జరుగుతుంది..
ఈ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో చంద్రశేఖర్, వారు కార్డియోమయోపతి తోటి బాధపడుతూ ఎండ్ స్టేజ్లోకి వచ్చి ఇక్కడ కేర్ హాస్పిటల్కి రా జ రావడం జరిగింది. ఎప్పుడైతే మనకి డోనార్ రావడం జరిగిందో, సేమ్ బ్లడ్ గ్రూప్ దొరికిందో, ఇమ్మీడియట్లీ మనము హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ జెమ్స్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి గ్రీన్ ఛానల్ ద్వారా మనము ఆ వ్యక్తిని కాపాడడం జరిగింది. సో ఈ టోటల్ ప్రక్రియ లోపట స్పందించినటువంటి ఈ కేర్ హాస్పిటల్ యొక్క యాజమాన్యానికి మరియు చేసినటువంటి సర్జరీ బృందానికి మనము చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకనంటే ఈరోజు ఆ వ్యక్తి జీవించి ఉన్నాడనంటే ఈ యొక్క జీవన్దాని యొక్క హెల్ప్ కావచ్చు, ఆ ముఖ్యంగా డోనార్ యొక్క ఫ్యామిలీకి మనం అందరము దయచేసి కర్తలు. Because donor అనే వ్యక్తి లేకపోతే వెదర్ గ్రీన్ ఛానల్ కానీ, జీవన్దాన్ కానీ, సర్జన్స్ కానీ ఎవ్వరం ఏమీ చేయలేము.
విశాఖలోని కేర్ హాస్పిటల్స్ గుండె చికిత్సలో ప్రముఖ కేంద్రంగా మారింది. అత్యాధునిక వైద్యం, అనుభవజ్ఞులైన వైద్య బృందం అతి క్లిష్టమైన గుండె చికిత్సలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు.